ఈ ప్రపంచంలో ఎన్నో వింత ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకమైన వింత ఆచారాలు ఉంటాయి. ఒకరి ఆచారాలు ఇంకొకరు వింటే కాస్త వింతగానే అనిపిస్తుంది. మన ఇండియాలోనే చాలా ప్రాంతాల్లో కొన్ని వింత ఆచారాలు ఉన్నాయి. అలాంటిది ప్రపంచం మొత్తం మీద చూసుకుంటే ఇంకా చాలానే ఉంటాయి. అయితే పుట్టిన మనిషికి మరణించక తప్పదు. ఇది జీవిత సత్యం. మరణించిన వారికి తప్పకుండా దహన సంస్కారాలు నిర్వహిస్తారు. సాధారణంగా హిందువులు అయితే అగ్ని సంస్కరణలు చేస్తారు. క్రిస్టియన్స్ అయితే పూడ్చుతారు. అలాగే పిల్లలను అగ్గిలో దహనం చేయకుండా పూడ్చుతుంటారు. అయితే ఈ ప్రపంచంలో ఓ తెగలు మాత్రం మనుషులను కాల్చరు. పోనీ పాతి పెడతారా అంటే అది లేదు. మృతదేహానికి అంత్యక్రియలు చేయకుండా ఏం చేస్తారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఏ తెగ మృతదేహాన్ని పాతి పెట్టకుండా వింత ఆచారం పాటిస్తోంది? అసలు ఏంటి ఆచారం? పూర్తి వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. papua new guinea అనే తెగలు మృతదేహాలను కాల్చరు. అలా అని పాతి కూడా పెట్టరు. ఇక్కడ చనిపోయిన వారికి ఓ ప్రత్యేకమైన పద్ధతిలో దహనం చేస్తారు. ఆఫ్రికన్ దేశమైన papua new guinea లో ఉన్న ఈ వింత ఆచారం కొందరిని భయపెట్టేస్తోంది. ఈ తెగలో మరణించిన వారిని కాల్చకుండా, పాతకుండా శరీరాన్ని ఎత్తైన ప్రదేశంలో వెదరుకు వేలాడదీస్తారు. ఇలా చేయడం వల్ల తమ పూర్వీకుల జ్ఞాపకార్థం భవిష్యత్తు తరాలకు తెలుస్తుందంట. మృతదేహాన్ని వెదురికి పొడిచి కొండ ప్రాంతంలో పెట్టడం వల్ల ఈ తెగవారి పూర్వీకుల ఆశీర్వాదం ఉంటుందని, ఎల్లప్పుడూ తమని రక్షిస్తారని నమ్ముతారు. ఈ మృతదేహాలు వారికి స్మారక చిహ్నాలు మాత్రమే కాదు, చరిత్ర సంస్కృతిలో కూడా ఒక భాగం. వింత ఆచారాలు, సాంప్రదాయాలు చాలానే ఉన్నాయి. వీటిని చూడ్డానికి కూడా చాలా మంది పర్యాటకులు వెళ్తుంటారు. మిగతా ప్రాంతాలతో పోలిస్తే ఇక్కడ చాలా వింత సాంప్రదాయాలు ఉన్నాయి. అయినా చాలా మంది వెళ్తుంటారు. గతంలో మృతదేహాలను పూడ్చేవారు, కానీ ప్రస్తుతం ఎక్కువగా దహనం చేస్తున్నారు. పిల్లలు లేదా కొన్ని మతాల వారు మాత్రమే మృతదేహాన్ని పూడ్చుతున్నారు.